అఖిల భారత రైతు మహాసభకు జై. పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి పద్నాలుగో తేదీ బల్లున తెల్లారింది. బెజవాడలో ఏ వీధిలో చూసినా జనసంద్రమే కానవస్తుంది. రాత్రికి రాత్రే పొలాల గుండా, కాలి బాటల గుండా, కాలి నడకన రహదారులపై, ఎడ్లబళ్లపైన తండోపతండాలుగా పెద్ద పెద్ద సమూహాలుగా తరలివచ్చిన జనంతో వీధులన్నీ కిక్కిరిసిపోయాయి. ఉదయం ఏడు గంటలకే బెజవాడ జనంతో కిటకిటలాడిపోయింది. ఊరేగింపు బయలుదేరింది. కొత్తగా తయారైన వెండ్రప్రగడ వాలంటీర్ బ్యాండు దళం కథన భూమికి ఎగుదాం, కత్తి దూసి దూకుదాం పాసిజాన్ని రూపుమాపి ప్రజల శక్తి చాటుదాం అనే పాటను వాయిస్తుంది. ఎనిమిది ఎడ్ల బల్ల జతలపై లాగుతున్న బండి మీద కుర్చీలపై మహాసభ అధ్యక్షులైన స్వామి సహజానంద, గత సంవత్సరపు అధ్యక్షులు యదునందన శర్మ, సర్దార్ పృథ్వీ సింగ్ ఆసీనులయ్యారు. రెండో బండి మీద సుప్రసిద్ధ విద్వాంసుడు రాహుల్ సాంకృత్యన్, బెంగాల్ కిసాన్ ఉద్యమ నాయకుడు ముజఫర్ అహ్మద్, సిక్కు నాయకుడు నిరాన్ సింగ్, జగత్ సింగ్లు కూర్చున్నారు. వరుసగా పెద్ద బ్యానర్లతో రాష్ట్రాల వారీగా బెంగాల్, పంజాబ్, గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, యూపీ, బీహార్, అస్సాం, ఒరిస్సా, హైదరాబాద్, ఆంధ్ర డెలిగేట్ల దళాలు వారి భాషల్లో అఖిల భారత కిసాన్ సభ మహాసభకు తరలివచ్చారు. కిసాన్ మహాసభకు జై, స్వతంత్ర భారత్కు జై, కాంగ్రెస్ నాయకుల్ని విడుదల చేయాలి, కాంగ్రెస్ లీగ్ ఐక్యత కావాలి, ఆహార సమస్యను పరిష్కరించాలి, అధిక పంటలు పండించాలి, అంతేకాదు బెంగాల్ ప్రజలు రక్షించాలని కూడా నినాదాలు ఇస్తూ రైతు గీతాలు పాడుకుంటూ సాగుతున్నారు. డెలిగేట్లు వెనక మూడు వేల మంది వాలంటీర్లు ఎర్ర జెండాలతోనూ రైతు కూలీ నినాదాలతోనూ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని కదం తొక్కుతూ కదిలిపోతున్నారు. అటు ఇటు జనసమూహం, వెనక జనసమూహం. బ్రహ్మాండమైన ఆ ఊరేగింపులో ఒకరినొకరు తోసుకోవడం కానీ తొందరపడడం కానీ ఎక్కడా జరగలేదు. ఇంత శిక్షణ కట్టుబాటు చూసిన విద్యాధికులు అద్భుతం, అపూర్వం అంటూ ప్రశంసించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి పద్నాలుగో తేదీన బెజవాడలో జరిగిన అఖిల భారత కిసాన్ మహాసభ ఎనిమిదో మహాసభల సందర్భంగా రైతు సంఘ ప్రాబల్యానికి అద్దం పట్టిన బ్రహ్మాండమైన ప్రదర్శన ఇది. వాస్తవంగా మహాసభ ప్రారంభం కావడానికి ఒకరోజు ముందంటే పదమూడో తేదీ నాటికే బెజవాడ పట్టణమంతా కోలాహలంగా ఉంది. ఎక్కడ చూసినా జనసమూహమే. వంద మైళ్ళ దూరం నుంచి కూడా రైతులు, కూలీలు, యువకులు కాలినడకన ప్రయాణం చేసి సభకు వచ్చారు. పడవల మీద ప్రయాణం చేసి వచ్చిన వారు అనేకులు రైతు నగరం ముందున్న కాలువ వద్ద దిగి బారులు తీరి క్రమశిక్షణతో పాటలు పాడుకుంటూ నినాదాలు చేసుకుంటూ మహాసభ నిర్వహించడం కోసం నిర్మించిన రైతు నగర్లో ప్రవేశించడం చూడ ముచ్చటగా ఉంది. సైకిళ్ళ మీద వచ్చిన వారు వందలాది మంది ఆ రాత్రంతా రైల్వే స్టేషన్ నుంచి, పట్టణంలో నుంచి మార్చు చేస్తూ అఖిల భారత రైతు మహాసభకు జై అని కేకలు వేస్తూ వచ్చే వాలంటీర్లకు అంతే లేకుండా పోయింది. ఇక రైతు ప్రజా సామాన్యం మాట వేరే చెప్పాలా?
నలువైపుల నుంచి పట్టణాల్లోకి వచ్చే రాష్ట్రాలన్నీ రెండెడ్ల బళ్ళతో నిండిపోయాయి. ఆ బళ్ళు ఎర్ర జెండాలతో, రైతు నాయకులతో, నినాదాలు రాయబడిన అట్టలతో అలంకరించబడి ఉన్నాయి. రైతులు తమ కుటుంబాలతో సహా వంట సామాగ్రిని తెచ్చుకొని తమ ప్రియమైన రైతు సంఘ సమావేశానికి తరలొచ్చారు. పక్కనే ఉన్న మామిడి తోపులోనూ, ముందు ఆవరణలోనూ ఎక్కడ చూసినా బళ్ళే. పట్టణంలో ఉన్న ఇళ్ళన్నీ సమావేశానికి వచ్చిన బంధువులతోనూ స్నేహితులతోనూ కిటకిటలాడాయి. రెండు రోజుల పాటు జరిగే ఈ రైతు మహాసభ కోసం పదహారు ఎకరాల ఆవరణలో రైతు నగర్ నిర్మించారు. మధ్య తాటి చెట్టు మీద ఎర్ర జెండా ఎగురుతుంది. ఉత్తరాన ఎత్తైన కొండలు, తూర్పున మామిడి తోపు, దక్షిణాన ట్రంక్ రోడ్డు, పటమట బెజవాడ పట్టణం ప్రధాన ద్వారం కొమ్మారెడ్డి గేటు, దాని మీద సుత్తి కొడవలి గుర్తు. రెండు వైపులా రైతు, మహిళా, పురుషుల చిత్రాలు ఉన్నాయి. ఈ మహాసభకు నాలుగు వేల మంది రైతు యువకులు కావలసిన ఏర్పాట్లు చేశారు. నాలుగు వందల యాభై ప్రచార దళాలు పనిచేశాయి. రెండు వేల గ్రామాలు తిరిగి బహిరంగ సభలు, సాంస్కృతిక ప్రదర్శనల ద్వారా మహాసభల గురించి ప్రచారం చేశారు. కాంగ్రెస్ వాళ్ళు కక్కుతున్న కమ్యూనిస్టు వ్యతిరేక దుష్ప్రచారాన్ని లెక్కజేయక ప్రభుత్వం పెట్టిన అడ్డంకులు తట్టుకొని బహిరంగ సభకు పాతిక వేల మంది మహిళలతో సహా లక్ష మంది ప్రజలు హాజరయ్యారు. ఆంధ్ర చరిత్రలో మహిళలు అంత సంఖ్యలో ఒక రాజకీయ సభకు హాజరవటం అపూర్వమైన విషయం. కనుల పండుగగా జరిగిన ఈ మహాసభ రైతుల్లోనూ రైతు సంఘ కార్యకర్తల్లోనూ గొప్ప ఉత్సాహాన్ని రేకెత్తించింది. కిసాన్ సభలో పలువురు నాయకులు, కార్యకర్తలు కమ్యూనిస్టులైనప్పటికీ ప్రజాస్వామిక ఆంక్షలున్న ప్రతి పౌరుడు పార్టీతో నిమిత్తం లేకుండా కిసాన్ సభలో చేరి రైతులకు సేవ చేయవచ్చని, సభా విధానాలు ఏ ఒక్క పార్టీ లేదా గ్రూప్ ఆదేశాల మేరకు చేయబడవని, అవి సమిష్టి ఆలోచన పని విధానం ద్వారా మాత్రమే రూపొందించబడతాయని బెజవాడ మహాసభలో తీర్మానం చేశారు. పద్నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు మహాసభ ప్రారంభమైంది. మొదటి రోజు మహాసభకు ఆవరణలో సుమారు డెబ్బై వేల మంది, బయట ఇరవై వేల మంది ప్రజలు హాజరయ్యారు. మొదట ఆహ్వాన సంఘ కార్యదర్శి కామ్రేడ్ నండూరి ప్రసాదరావు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన రైతాంగ నాయకుల్లో ముఖ్యులందరినీ ప్రజలకు ఎరుకుపరిచి పుష్పాలంకృతుల్ని చేశారు. తర్వాత ఆహ్వాన సంఘ అధ్యక్షుడైన చలసాని వాసుదేవరావు మన రాష్ట్రంలో రైతు సంఘం ఇంతవరకు సాధించిన విజయాల గురించి, అవలంబించాల్సిన విధానాల గురించి వివరిస్తూ రైతు సంఘాన్ని ఇంకా బలపరుచుకోవాల్సిందిగా కోరుతూ ఉపన్యసించారు. మహాసభ అధ్యక్షులైన స్వామి సహజానంద రైతులు సేవకులు కావాలని హెచ్చరించారు. సందేశాలు పూర్తి అయ్యాక విషయ నిర్ణయ సభలో ఆమోదించబడిన తీర్మానాలు మహాసభలో ఒకటి తర్వాత మరొకటి ప్రతిపాదించబడ్డాయి. అన్నీ ఏకగ్రీవంగా ఆమోదించబడ్డాయి. కిసాన్ సభ పాలసీ గురించిన తీర్మానం ప్రతిపాదిస్తూ కామ్రేడ్ బకిం ముఖర్జీ ఉపన్యసించారు. కామ్రేడ్ యదునందన శర్మ బీహార్ తీర్మానాన్ని బలపరుస్తూ మాట్లాడారు. పదిహేనవ తేదీ మహాసభ ముగింపుకు వస్తుంది. స్వామి సహజానంద అంత్యోపన్యాసం చేస్తూ ఇలా చెప్పారు.
నాకు కమ్యూనిస్టు సోదరులకి మధ్య వైమనస్యం ఏర్పడినట్టు ఒక పొరపాటు అభిప్రాయం ఏర్పడింది. అభిప్రాయ భేదాలు ఉంటే ఉండొచ్చు, కానీ సమిష్టిగా చర్చించి నిర్ణయాలకు వస్తాం. అందరం కలిసి చిత్తశుద్ధితో రైతు సంఘానికి సేవ చేద్దాం. కమ్యూనిస్టులు ప్రాబల్యం అంటూ చౌకబారు నిందలు మోపేవారు సంఘంలో చేరి కమ్యూనిస్టుల కంటే ఎక్కువగా సేవ చేయడానికి ముందుకు రావాలని కోరుతున్నాను అని పిలిపించారు. మహాసభ ముగిసింది. కిసాన్ వర్కర్ల సంతోషానికి ఉత్సాహానికి అంతే లేదు. ఆనందంతో పరవశులయ్యారు. కిసాన్ సభ ఇంతవరకు సాధించిన ప్రశంసించదగ్గదే, కానీ చేయవలసిన పని ఇంకా ఎంతో ఉంది. ఇంతవరకు చేసింది కొద్దిపాటే. కిసాన్ సభలో చేరని రైతు ఉండకూడదు. అన్ని పార్టీలకి చెందిన దేశభక్తులు రైతు సేవకులై కిసాన్ సభలో చేరేటట్టు చూడాలి. సంఘం బలాన్ని ఇంకా ఎన్నో రెట్లు పెంచాలి. ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి ఇరవయో తేదీ ప్రజాశక్తి సంచికలో వచ్చిన వ్యాసం.